హలో అండి, ఈరోజు చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. అండ్ చాలా సింపుల్ పద్ధతిలో 38 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపించబోతున్నాను. ఈరోజు వచ్చేసి రెండు బ్లౌజులు చూడండి, ఇవి మెయిన్ క్లాత్లు అనమాట. సారీ ఒకటి, సారీ క్లాత్ అంటే బ్లౌజ్ పీస్ ఒకటి, ఇంకొకటి ఏమో బయట నుండి తెప్పించిన బ్లౌజ్ పీస్ ఒకటి, రెండు కూడా వీటికి సంబంధించిన లైనింగ్స్ ఇవి రెండు ఒకటేసారి కట్ చేస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి 38 సైజ్ బ్లౌజ్ అనమాట. వీళ్ళకైతే ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా రావాలండి, కొంచెం కూడా అటు ఇటు కావద్దు, అలాంటి కస్టమర్ బ్లౌజ్ అనమాట. అందుకని నేను బాడీ మెజర్మెంట్స్ కాకుండా నార్మల్గా ఇలా ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కూడా అటు ఇటు కావద్దనమాట, పిన్ టు పిన్ ఉండాలి వాళ్ళకి. అందుకని రెండు కూడా బ్లౌజ్ లైనింగ్లో ఆ పిండి ఆరేసి ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, మార్కింగ్స్ అనేది తేడా అవ్వకుండా మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. కింద అయితే సమానంగా కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఖర్చు పెట్టుకొని ఒక మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇలా మనం బ్లౌజ్ని అయితే ఫోల్డ్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు మెజర్మెంట్స్ ఏం తెలియకపోయినా ఇలా బ్లౌజ్ ఉంటే చాలు, ఆ బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయిన బ్లౌజ్ ఉంటే పర్ఫెక్ట్గా కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా మనము బ్యాక్ పార్ట్ ఫోల్డ్ చేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ వరకు మార్క్ చేసేసి ఆ 1 ఇంచ్ ఏమో కట్ మనకి బ్యాక్ డాట్స్ కోసం అనమాట. అండ్ ఎక్కడ కూడా ముడతలు లేకుండా ఇలా సమానంగా పెట్టుకొని ఇక్కడ నెక్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. నెక్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఖర్చు కోసం ఒక పావించి పెట్టాను, చూసారు కదా. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఇలా మనం అడ్జస్ట్ చేయాలన్నమాట. నెక్ అనేది డీప్ అవుతుంది, అటు ఇటు జారకుండా స్ట్రెయిట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్క్ చేసేసి ఒక పావించి ఖర్చు కోసం. అండ్ ఇక్కడ సైడ్ సంక సైడ్ కూడా కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. తర్వాత పైన ఫుల్ లెంత్ మార్కింగ్ చేసుకొని పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ లూజు కరెక్ట్ ఎగ్జాక్ట్గా బ్లౌజ్ దగ్గరికి కరెక్ట్గా పెట్టుకోండి. అండ్ అలాగే పైనకి మనకి ఆర్మ్ డౌన్ అనమాట. కరెక్ట్గా కుట్టు దగ్గరకు ఒక మార్కు, పైనకి ఖర్చు కోసం ఒక మార్కు. ఖర్చు అనేది పైనకి పెట్టుకోవాలి ఎప్పుడైనా, కిందికి పెట్టుకోకూడదు. మనం పైనకి పెట్టుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. ఒకసారి మళ్ళీ డౌట్గా ఉంటే ఫుల్ లెంత్ అనేది మళ్ళీ ఒకసారి కొలిచి చూసుకోండి. కరెక్ట్గా పెట్టింది ఓకే, కరెక్ట్గా వచ్చింది. ఒక్కొక్కసారి ఏంటంటే మనం కరెక్ట్గా పెట్టుకోకపోవచ్చు, అందుకని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత వీటిని మనము ఇలా స్ట్రైట్గా మార్కింగ్స్ అయితే చేసేసుకోండి ఇక్కడ నెక్ దగ్గర. అండ్ తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఇది ఖర్చు కోసము, ఇదేమో పైన మార్కింగ్. ఇలా రెండు డాట్స్ స్టిచ్ అంటే మార్కింగ్స్ పెట్టుకుంటాను నేను క్లియర్గా ఉండడం కోసం. మనము ఖర్చు ఎంత పెట్టుకుంటున్నామో కుట్టేటప్పుడు కూడా అంతే ఖర్చుతో కుట్టాలి. అప్పుడే మనకి అంటే బ్లౌజ్ పట్టేసినట్టుగా కాకుండా లూజ్గా రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇది ఎంత వచ్చిందో చూద్దాము. షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ అలా వస్తుంది. అంత అవసరం లేదనిపించింది నాకు, అందుకని కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను. చూడండి ఇక్కడ షోల్డరు షోల్డర్ మరి కొంచెం వీళ్ళకి ఎక్కువ పెట్టుకున్నారనమాట, చిన్న షోల్డరు. అయితే ఇది ఇంత పెట్టినా కూడా సరిపోద్ది, కానీ నాకెందుకు అంత నచ్చలేదనమాట. అంటే అంత పెడితే బాగుండదేమో అనిపించి ఒక్క 2 లైన్స్ తగ్గించి పావుతక్కువ 6 పెట్టాను. వీళ్ళది 6 ఉంది కదా, ఒక 2 లైన్లు తగ్గించి పావుతక్కువ 6 పెట్టాను. ఇక్కడ డౌను సంక డౌన్ వచ్చేసి 6 మీద ఒక లైన్ పెడుతున్నాను చూడండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇక్కడ నెక్ వచ్చేసి మనకి చూడండి ఎక్స్ట్రా తీసేయగా 2.5 వచ్చింది. అండ్ కరెక్ట్గా ఒక్క పావించు మాత్రమే తగ్గిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను నేను. మరీ ఎక్కువ షోల్డర్ బాగా ఎక్కువైంది అనిపించింది, కొంచెం తగ్గించినా కూడా వాళ్ళకి ఏంటంటే బాగుంటుంది, అంటే నెక్ అనేది జారకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి పావుతక్కువ 6 వచ్చింది. ఈ పావుతక్కువ 6 దగ్గరికి మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే ఇంతకుముందు 6 ఇంచులు పెట్టుకున్నాను, ఇప్పుడు పావుతక్కువ 6, ఒక 2 లైన్స్, అసలు డిఫరెన్స్ అనేది ఎక్కువ ఉండదు, కానీ అంత కూడా అవసరం లేదనిపించి నేనైతే తగ్గించాను అనమాట. ఇప్పుడు దీన్ని ఎల్ షేప్ లాగా డ్రా చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నడుము దగ్గర నుండి చెస్ట్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ పెట్టాం కదా కింద, అది బ్యాక్ డాట్స్ కోసం అనమాట. అయితే మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ front part hooks belt height, hooks belt ఉంటుంది కదా, హుక్స్ బెల్ట్ దగ్గర నుండి ఈ సంఖ వరకు ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఇంకా మ్యాచ్ అయిన తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకున్నాను. తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఎవరికైనా 1.5 ఇంచు లేదా 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ స్ట్రైట్గా 3 ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకోండి. మనం 6 పెట్టాం కదా, దాన్ని హాఫ్ అనమాట. ఇక్కడ 1.5 ఇంచుకి కొంచెం తక్కువ పెట్టాను, ఒక లైన్ తక్కువ పెట్టేసి క్రాస్గా పెట్టేశాను. ఇప్పుడు ఇలా మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తోని డ్రా చేసుకోండి, లేదు అంటే హ్యాండ్తో కూడా డ్రా చేసేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా. నాకైతే ఈ కరువు స్కేల్ కంటే కూడా హ్యాండ్తోనే నాకు నీట్గా కరువు తీయాలనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కరువు స్కేల్ కూడా ఇలా చూడండి ఇక్కడ నాకు అంత నీట్గా అనిపించలేదు కరెక్ట్గా, అందుకని మళ్ళీ నేను హ్యాండ్తో కరెక్ట్గా షేప్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎంత ఉంది, 38 అంటే మనకి 9.5 వస్తుంది చెస్ట్, వన్ సైడ్ చెస్ట్. అయితే ఈ ఆర్మ్ లూజ్ అనేది ఎంత వచ్చిందో చూద్దాము. ఒక్కొక్కసారి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుందని మీకు చెప్తూ ఉంటాను కదా, కానీ ఇలా ఒక్కొక్క బ్లౌజ్కి మాత్రము ఆర్మ్ లూజ్కి ఉన్న చెస్ట్ లూజ్కి కొంచెం తేడా అనేది వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఈ 38 సైజు అంటే 9.5 రావాలి. 9.5 అంటే మనకి ఆర్మ్ లూజ్ ఎంత రావాలి, 8.5 రావాలి నిజానికి. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా అలా. అయితే దీనికి ఎంత వస్తుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుండి ఈ సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ లైన్ వరకు అంటే ఫస్ట్ స్టిచ్ వరకు ఎంత ఉందో చూడండి. ఇలా కొంచెం అంటే నార్మల్గా చూస్తే మనకు పావుతక్కువ 8 వచ్చింది. మంచిగా ఇలా కరెక్ట్గా ఇలా కొంచెం లాగినట్టు చేస్తే 8 ఇంచెస్ వచ్చింది అంతే. ఫస్ట్ లైన్ వరకు 8 ఇంచెస్ వచ్చింది. అంటే మనకు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అన్నది ఎలా రావాలి? 8.5 రావాలి. 8.5కి 1 ఇంచ్ కలిపితే 9.5 చెస్ట్ లూజ్. కానీ మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 8 ఇంచెస్ వచ్చింది. అయితే అన్ని బ్లౌజులకి మనము ఆర్మ్ లూజ్ 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అనేది మెథడ్ అయితే ఫాలో అవ్వద్దండి. ఒకసారి చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా మనము, అన్నిటికీ సేమ్గా రాదు. చూడండి, నేను పెట్టిన మెజర్మెంట్స్ ప్రకారం చూస్తే కరెక్ట్గా 8 ఇంచెస్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. అయితే దీనికి ఇంకొక ఈజీ ఫార్ములా మీకు చెప్తాను. ఏంటి అంటే ఇప్పుడు చూడండి, మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అనేది అది కొన్నిటికి వర్తిస్తుంది, అన్నిటికీ కాదు. అండ్ అలాగే ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్, అది చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నెక్ దగ్గర 2.5 పెట్టాం కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపి 3 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇలా లైన్ మార్క్ చేసేస్తున్నాను. లైన్ మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇవ్వండి. ఇలా కొంచెం డీపే ఉంటుంది అనమాట. చాలా బ్లౌజులు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది ఖచ్చితంగా. కానీ ఇలా మధ్యలో ఖచ్చితంగా 1-2 బ్లౌజులు మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా అన్నీ చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. గుడ్డిగా మనము అలా పెట్టుకుంటూ వెళ్ళిపోవద్దు అనమాట. ఇప్పుడు నెక్ అయితే కరెక్ట్గా వచ్చేసిందండి. మిడిల్కి ఫోల్డ్ చేసేసాను, నెక్ని పెట్టి చూసేసాను. హాఫ్ ఇంచ్ పావించు ఖర్చు కోసం వదిలిపెట్టుకుంటూ చూశాను, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. అయితే చెప్పాను కదా, ఇంకొక టిప్, బెస్ట్ టిప్ ఏంటంటే మనకి ఆర్మ్ లూజ్ తెలియకపోయినా కూడా ఇప్పుడు మనకి నడుము లూజ్ కొలుచుకుంటాం కదండి. నడుము లూజ్ ఎంత వచ్చింది? 8 ఇంచులు వచ్చింది. అంటే డబల్ ఫోల్డింగ్లో బ్యాక్ సైడ్ మనకి 16 వస్తుంది. ఆ 16లో సగం చేస్తే 8 వస్తుంది కదా. ఆ 8 ఇంచులు అనేది మనకి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందండి. చూడండి, మనకి బ్యాక్ పార్ట్లో నడుము లూజ్ ఎంత వస్తుందో మనకి ఆర్మ్ లూజ్ అనేది అంతే వస్తుంది అనమాట. అలా కూడా మీకు నేను చాలాసార్లు చెప్పాను వీడియోలో. ఎందుకంటే కొంతమందికి ఆర్మ్ లూజ్ తెలియకపోయినా మనము ఇలా నడుము లూజ్ తెలిసినా చాలు, లేదు ఆర్మ్ లూజ్ తెలిసి నడుము లూజ్ తెలియకపోయినా చాలు అనమాట. ఈ రెండు కూడా సేమ్ ఉంటాయి అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అండ్ తర్వాత ఇప్పుడు నడుము లూజ్ని సగానికి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా ఒక మార్క్ చేసుకున్నాను. డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ అండ్ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కలిపి ఇలా మార్క్ చేసేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేస్తున్నాను. నేనైతే నెక్ పార్ట్ అయితే కట్ చేయట్లేదు, నెక్ పార్ట్ అనేది తర్వాత కట్ చేస్తాను. మనకి నెక్ కరెక్ట్గా వచ్చింది, కానీ ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉండడం కోసం అని నేను నెక్ పార్ట్ అనేది కట్ చేయట్లేదు. చెప్పాను కదా, వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి పిన్ టు పిన్ ఉండాలన్నమాట. ప్రతిదీ కరెక్ట్గా ఉండాలి, ఏ చిన్న మిస్టేక్ కూడా రావద్దనమాట. అండ్ రెండింటికి కూడా పైపింగ్ వేయాలి బ్లౌజులకి. కాబట్టి మీకు ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళది బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తే మనకి కరెక్ట్గా మీకు కూడా నేను చెప్పినట్టుగా ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు నేను నా బ్లౌజులు కాదు, వేరే వాళ్ళ బ్లౌజులు కస్టమర్వే, వాళ్ళకి కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేటట్టు ఉండే కస్టమర్ బ్లౌజులే అనమాట. కొంచెం తేడా అయినా అస్సలు ఊరుకోరనమాట. అలాంటి బ్లౌజులు కూడా మీకు కటింగ్ చేసి చూపిస్తున్నాను. అండ్ చూడండి, ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్, దీని ఆల్రెడీ డబల్ ఫోల్డ్ ఉంది కదా, దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసేసి ఇలా 4 ఫోల్డ్లు అయితే మడత పెట్టేశాను. ఇప్పుడు ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను. మనం ఎట్లాగో పైపింగ్ వేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ పెట్టాను. ఒకవేళ హెమ్మింగ్ పట్టి అనుకుంటే 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి హెమ్మింగ్ పట్టీకి. వీళ్ళ హ్యాండ్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత అంటే దాదాపు 10, 10.5 వరకే ఉంటాయి. అయితే నేను చెప్పాను కదా, సైజ్ బ్లౌజ్తోనే తీస్తున్నాను, అస్సలు మార్కింగ్ వేరే పెట్టట్లేదు. అంటే నా మెజర్మెంట్స్ ప్రకారం నేను కొన్ని పెట్టొచ్చు, కానీ అలా పెట్టకుండా పిన్ టు పిన్ పెట్టేస్తున్నాను. చూడండి, పైన హైట్ పెట్టాను, హ్యాండ్ హైట్ పెట్టి పావు ఇంచు పైన ఖర్చు కోసం మార్క్ చేశాను. అండ్ ఇక్కడ కూడా సేమ్ సంక దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ లూజు ఇక్కడ నుండి పైనకి మార్క్ చేసుకోవాలి సంక దగ్గర నుండి. తర్వాత ఖర్చు కోసం ఒక పావించు పైనకి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ హైట్ మార్క్ చేసుకున్న తర్వాత లైన్ స్ట్రైట్గా మార్క్ చేసుకొని సంక దగ్గర కూడా స్ట్రైట్గా మార్క్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి. కొంతమందికి మెజర్మెంట్స్ అనేది ఐడియా ఉండదు, మెజర్మెంట్స్ ఎలా కుట్టాలి అని, ఎలా కట్ చేయాలనేది. అలాంటప్పుడు ఈ మెథడ్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ మార్క్ చేసేస్తున్నాను లైను స్ట్రైట్గా. ఇది వచ్చేసి కుట్టు కోసం, ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం అనమాట. ఇక్కడ మనము స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం కర్వ్ అనేది తీయాలి. అయితే మనము ఇలా మార్కింగ్ చేసేటప్పుడైనా కర్వ్ తీయొచ్చు, లేదా కుట్టేటప్పుడైనా తీయొచ్చు. నేనైతే కుట్టేటప్పుడే కర్వ్ తీసుకుంటూ కుడతాను. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి 1.5 ఇంచు స్ట్రైట్గా మార్క్ చేసి అక్కడ నుండి ఈ విధంగా సంకలోకి కలిపేశాను. అంటే కరువు తీసుకుంటూ నేనైతే హ్యాండ్తోనే ఫ్రీగా చేయగలుగుతాను. ఎలాంటి కర్వ్ స్కేల్ యూజ్ చేసినా ఇక్కడ మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇంక ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా కూడా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చిన్న టక్స్ అయితే ఇవ్వండి, మనకి కరెక్ట్గా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ 1.5 ఇంచ్ దగ్గర నుండి మిడిల్కి ఫోల్డ్ చేయండి. మిడిల్కి ఒక లైన్ మార్క్ చేసుకొని అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ లోత్ అనమాట. చూడండి, లోత్ తీసిన తర్వాత ఇది ఒక హైబ్రో షేప్లో రావాలి, అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా రావాలి, ఎక్కువ రాకూడదు, అలానే తక్కువ రాకూడదు. కానీ హ్యాండ్స్ అయితే కరెక్ట్గా వచ్చేసాయి. ఇలా ఇంటూ మార్క్ పెట్టుకోండి, ఎందుకంటే కుట్టేటప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా కుడుతూ ఉంటాం కాబట్టి బ్యాక్ ఏదో ఫ్రంట్ ఏదో తెలియదు, అప్పుడు ఇది యూజ్ అవుతుంది అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా స్ట్రేట్ అయితేనేమో స్ట్రేట్ పెట్టుకోవాలి, క్రాస్ కట్ బ్లౌజ్ అయితేనేమో క్లాత్ ఇలా పెట్టేసి మనం తీసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని స్ట్రేట్ అయితేనేమో స్ట్రేట్గా పెట్టుకోవాలి, క్రాస్ అయితేనేమో ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలి. చూడండి, నేను ఇది క్రాస్ కట్ కాబట్టి క్రాస్గా పెట్టేస్తున్నాను. ఈ విధంగా క్రాస్గా పెట్టేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ సేమ్ ఎలా ఉందో అలా యాజ్ it ఈస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక్క దగ్గర మాత్రం కొంచెం పావించి అనేది పెంచుకుంటాను, అది ఎక్కడైనా చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి పావించు, ఇప్పుడు ఇక్కడ మనం ఉక్స్ బెల్ట్ వస్తుంది. ఉక్స్ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఒక పావించు ఖర్చు కావాలి కదా, అందుకని ఒక పావించు ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఎక్కడైతే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నానో అది పావించు ఎక్స్ట్రా పెట్టుకున్నట్టే, ఇంకా మిగతా అంతా సేమ్ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేస్తున్నాను. కింది వైపు చేశాను కదా, ఇప్పుడు సైడ్ కూడా సేమ్ ఎక్కడికి ఉందో అక్కడికే పెట్టేస్తున్నాను. అండ్ సంక సైడ్ కూడా ఎక్కడ కూడా కొంచెం కూడా పెంచట్లేదు చూడండి. ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మీకు వీడియో లెంత్ ఎక్కువైనా కూడా మీకు క్లియర్గా చెప్పాలి అని చెప్పేసి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అంటే వీడియో లెంత్ ఎక్కువగా ఉందని చెప్పేసి చూడకుండా స్కిప్ చేయకండి. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఎక్కడెక్కడ ఏం పాయింట్లు చెప్పాను నేను అంటే అర్థమవుతుంది అనమాట అది. ఓకేనా? ఇప్పుడు ఇలా చిన్న డాట్ పెట్టేసుకోండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ అయితే డ్రా చేసేసేయండి. ఈ ఎల్ షేప్ డ్రా చేయకపోయినా మనం లోతు తీసుకోవచ్చు, కానీ ఇక్కడ మనం ఇలా ఎల్ షేప్ డ్రా చేయడం వల్ల ఏంటంటే ఎంత పెడుతున్నాం ఏంటనేది మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. సైడ్ జాయింట్ పెట్టాను. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి నేను కొలవకుండా పెట్టేశాను కదా చూడండి, ఇది ఖర్చు కోసం. ఇక్కడ ఎంత పెట్టానో చూడండి, ఇక్కడ చాలా తక్కువ వస్తుంది చూడండి. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను, ఇక్కడ ఎంత వచ్చిందో సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా అంతే రావాలి. అలా వస్తేనే మనకు కరెక్ట్గా వచ్చినట్టు, లేదు అంటే చూడండి మిస్టేక్ అవుతూ ఉంటుంది. అంటే డీప్ అనేది తక్కువ అవ్వడము ఎక్కువ అవ్వడము అవుతుంది అనమాట. అంటే ఫ్రంట్ నెక్ కొంతమంది డీప్గా తొడిగే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి మాత్రం కొంచెం డీప్ అయినా పర్లేదు ఇలా. కానీ వీళ్ళైతే అంత డీప్ అయితే ఇష్టపడరు కాబట్టి కరెక్ట్గా పెట్టేస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని ఇక్కడ ఈ విధంగా లోతు తీస్తున్నాను. ఇక్కడ కొంచెం క్రాస్గా ఈ విధంగా, మరీ ఎక్కువ తీస్తే తక్కువ అయిపోతుంది క్లాత్. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది చూడండి, ఉక్స్ బెల్ట్ హైట్, ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రమే చూస్తున్నాను. వీళ్ళది ఏంటంటే చూడండి, షోల్డర్ దగ్గర నుండి ఖర్చు వదిలిపెట్టాను చూడండి, పైన వదిలిపెట్టేసి స్ట్రైట్గా ఈ విధంగా ఖర్చు వదిలేసి కింద కూడా ఖర్చు వదిలేసి రౌండ్గా పైనకు ఒక పావించు పైకి మార్క్ చేస్తున్నాను. ఉక్స్ బెల్ట్ దగ్గర పట్టి దగ్గర నుండి పైనకి మార్క్ చేశాను. ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా కరువు తీసేయండి.
లేదు కొంచెం డీప్ కావాలి అంటే కొంచెం ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. మరి వీళ్ళకి అంత డీప్ లేదు, నార్మల్గా ఉంది. రౌండ్ షేప్ ఉందన్నమాట. అంటే ఈ విధంగా రౌండ్ షేప్ ఉంది కాబట్టి ఈ విధంగా చూడండి, మనకు కుట్టిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాం అనమాట. ఓకేనా? ఈ విధంగా నెక్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము హుక్స్ బెల్ట్ హైట్ కోసం పావించు పైనకి మార్క్ చేసుకున్నాను. తర్వాత అక్కడ నుండి ఇక్కడికి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేసుకోండి. తర్వాత ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ డాట్ కోసం, ఈ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుండి ఈ ఫస్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ సైడు, అక్కడి వరకు ఇలా చూసుకోండి. పైన ఖర్చు వదిలేసాను. కరెక్ట్గా ఇక్కడ నుండి మిడిల్ నుండి డాట్ వరకు ఎంత ఉందో చూసుకొని ఒక పావించు కిందికి మార్క్ చేసుకోండి. తర్వాత డాట్ లెంత్ ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసుకోండి. డాట్ లెంత్ పెట్టాల్సిన అవసరం లేదు, కానీ చెప్పాను కదా వీళ్ళకి పిన్ టు పిన్ ఉండాలని చెప్పేసి, అందుకని అది కూడా మార్క్ చేశాను. ఇక్కడ పావించి వదిలేసి సైడ్ జాయింట్ సైడ్ కూడా షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసుకోండి. తర్వాత అక్కడ నుండి ఒక పావించు కిందికి మార్క్ చేసుకోండి, పావించు కానీ అర ఇంచు కానీ అంతే. ఈ మూడు డాట్స్ను ఈ విధంగా కలిపేసేయండి. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదండి, అస్సలు కష్టపడాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్లో మనకి రాదు అనుకుంటారు కానీ మనం అర్థం చేసుకుంటే చాలా ఈజీ అనమాట. ఏ బ్లౌజ్ అయినా ఈ విధంగానే ఉంటుంది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా బ్లౌజ్తోని కటింగ్ నేర్చుకోండి ఫస్ట్, తర్వాత మీకు మెజర్మెంట్స్తోనే అర్థమవుతుంది అనమాట. తర్వాత డాట్ లెంత్ వచ్చేసి అంటే విడత వచ్చేసి 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. అక్కడ నుండి ఒక 1.25 ఇంచు మార్క్ చేశాను. తర్వాత అక్కడ నుండి 1.25 ఇంచులకి మార్క్ చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఆల్రెడీ హైట్ పెట్టేసాం కాబట్టి అక్కడికి ఇలా స్ట్రెయిట్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే లేదు అంటే 2.5 ఇంచు ఎవరికైనా సరిపోతుంది. వీళ్ళది కొంచెం పావు ఇంచు ఎక్స్ట్రా ఉందన్నమాట, కొంచెం హైట్ ఎక్కువగా ఉంది. సేమ్ ఎలా ఉందో అలానే పెట్టేసాను నేను హైటు. అండ్ విడత వచ్చేసి 1.25 1.25 ఎంత 2.5 వస్తుంది అనమాట విడ్త్. అండ్ ఇక్కడ నుండి 3 ఇంచులు పెట్టాను. ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి కరెక్ట్గా మార్క్ చేసేస్తున్నాను. మనం ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్నే నేను కుడతాను కాబట్టి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుంటాను. అండ్ ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఇటు లెంత్ అనేది పెంచుతూ ఉంటాం. అలా పెంచకుండా ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మనం ఇక్కడ నుండి ఇక్కడికి లూజు చెక్ చేశాను. ఇక్కడ నుండి ఇక్కడికి 3 ఇంచులు వచ్చిందా. ఇది 3 ఇంచుల దగ్గర నుండి ఇది కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ నుండి మళ్ళీ చెక్ చేసుకోండి. కరెక్ట్గా మనకి ఎంత వచ్చింది, 7, 7.5 వచ్చింది. ఆ 7.5 కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఆ 2 ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా. ఇంకా మనము ఫ్రంట్ పార్ట్లో పెంచాల్సిన ఏమీ లేదనమాట. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఏం పెంచొద్దు, డైరెక్ట్గా ఇలా చూసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకోండి మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్లస్ కుర్త అనేది రాదు.
ఇప్పుడు ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. కట్ చేసిన తర్వాత డాట్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. చాలా ఈజీ పద్ధతిలో డాట్స్ అనేది పెట్టుకోవచ్చు. మనకి మెయిన్ డాట్ వచ్చేసే ముఖ్యము. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ పెట్టుకున్నాము అంటే మిగిలిన 2 డాట్లు ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి మెయిన్ అదే అనమాట. అది కరెక్ట్గా వస్తే బ్లౌజ్ సెట్ అయిపోయినట్టే ఆటోమేటిక్గా. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేస్తున్నాను చూడండి. నేను ఈ మార్కింగ్ పక్క నుండే కట్ చేస్తున్నాను, ఎక్కువ కట్ చేయట్లేదు, అలా అని తక్కువ కట్ చేయట్లేదు చూడండి. అలాంటప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. లేదు ఎక్కువ తక్కువ కట్ చేసామనుకోండి లూజ్ అవ్వడము టైట్ అవ్వడము అవుతుంది అనమాట. నేను రెండు అటు ఇటు జారుతూ ఉంటాయని గుండు పిండి పెట్టుకున్నాను, రెండు బ్లౌజులు కదా కట్ చేసేది అని చెప్పేసి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా షేప్ అవ్వలేదు అందుకని, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ ఒక గుండు పిన్ పెట్టుకుందాము. ఇక్కడ ఇప్పుడైతే ఇక్కడ సైడ్ జాయింట్ కోసం మార్క్ పెట్టుకున్నాను. ఇలా 2-3 బ్లౌజులు ఒకటేసారి కట్ చేసినప్పుడు ఇలా గుండు పిన్ పెట్టుకోండి, కదలకుండా ఉంటాయన్నమాట బిగినర్స్. ఇప్పుడు ఇక్కడ షేప్ మనకి ఉక్సు బెల్ట్ సైడు డాట్ ఎంత వచ్చిందో డాట్ లెంత్ చూద్దాము. మనకి ఈ పావించి వదిలేసి ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకొని ఆ టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసేసి మార్క్ పెట్టుకొని ఈ డాట్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకోండి. దాదాపు ఎవరికైనా కూడా 2.5 ఇంచెస్ సరిపోతుంది. నేనైతే ఎక్కువగా ఎవరికైనా కూడా 2.5 పెడుతూ ఉంటాను అంతే. అండ్ మనకి ఫ్రంట్ అంటే ఫ్రంట్ సైడ్ 2 డాట్స్ వచ్చిన తర్వాత సంక సైడ్ డాట్ అయితే ఈ రెండింటికి మిడిల్లో డాట్ పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా క్రాస్గా కూడా డాట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి స్ట్రైట్గా మనం మార్క్ చేసుకుంటే వస్తుంది, కానీ అది ఎక్కువ సార్లు రాదనమాట. కొన్ని కొన్ని టైమ్స్లో క్రాస్గా వస్తుంది. కాబట్టి దీనికంటే మెయిన్ ఏంటంటే ఈ రెండు డాట్కి మధ్యలో ఇలా డాట్ పెట్టేసుకోండి. అయితే ఈ డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ అనేది ఎంత ఉండాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయినా లేదా ఈ వీడియోలో అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఈ విధంగా చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ వచ్చిందా, ఇక్కడ కూడా 2 ఇంచెస్ రావాలి. ఈ రెండింటికి మధ్య గ్యాప్ అనేది సేమ్ ఉండాలి, కానీ దీనికి దీనికి మధ్య గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది, అది ఎక్కువనే రావాలి. ఒక దీనికంటే పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వస్తుంది అంతే. ఇది మనకి ఒక ట్రయాంగిల్ షేప్లో రావాలి, అప్పుడు కరెక్ట్గా మనం డాట్స్ అనేది పెట్టినట్టు అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఈ పైన ఈ మనం ఎంతైతే పెట్టామో డాట్స్ లెంత్ విడ్త్ అవి కింద కూడా మార్కింగ్ పడేటట్టు వీలర్తోనైనా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఈ విధంగా చిన్న డాట్స్ అయితే పెడతాను. ఇప్పుడు వీలర్ అయితే కనిపించలేదు టైంకి.
ఈ విధంగా కింద మార్క్ చేసామనుకోండి ఇంకా కరెక్ట్గా వస్తుంది. మనము పైన కింద కూడా రెండు సైడ్లు కూడా సమానంగా రావాలి. ఓకేనా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ అయితే చాలా ఈజీ, కానీ మనకి ఫిట్టింగ్ ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా రావాలంటే షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా కట్ చేయాలి, అప్పుడే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని లెంత్ అయితే మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలి. తర్వాత సైజ్ బ్లౌజ్లో లేదు నార్మల్ సైజ్ బ్లౌజ్ చూడకుండా నార్మల్గా అయితే నేనైతే 3.5 సైడ్ జాయింట్ సైడ్ 3 ఇంచులు పెడతాను. కానీ వీళ్ళకి పిన్ టు పిన్ కావాలి కాబట్టి నేను 3 ఇంచులు వస్తే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలిపి 4 ఇంచులు పెట్టాను. ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఏమో 3 ఇంచులు వచ్చింది, అంటే ఖర్చుతో కలిపి 3 ఇంచులు. ఇక్కడ నుండి ఇక్కడికి 4 ఇంచులు పెట్టాను. 4 ఇంచులు పెట్టేసి ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర 3 ఇంచులు 1 ఇంచ్ తగ్గించి పెట్టాను అనమాట. ఒక బెల్ట్ సైడ్ 4 ఇంచులు వస్తే 1 ఇంచు తగ్గించి పెట్టాను, ఇదనమాట. అయితే నేను నార్మల్గా అయితే చెప్పాను కదా 3.5 3 ఇంచులు పెడుతూ ఉంటాను. కొంతమందికి ఏంటంటే షేప్ బెల్ట్ ఎక్కువ ఇష్టపడతారు, కొంతమంది ఎక్కువ ఇష్టపడరు. అలాంటి వాళ్ళకైతే అలా పెట్టాలి. లేదు ఎవరైనా ఎట్లా కుట్టినా పర్లేదు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తే చాలు అనుకునే వాళ్ళకి 3.5 3 పెడితే ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట షేప్ బెల్ట్ కూడా. ఇక్కడ చిన్న టక్స్ ఇస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే ఉక్స్ బెల్ట్ సైడు. అయితే ఒక చిన్న టిప్ ఏంటంటే ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం మనకి ఇక్కడ ఒక చిన్న ఒక పావించి క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఖర్చు అనేది బయటికి కనబడదు. సైడ్ జాయింట్ సైడ్ అయినా కూడా అలా నీట్గా ఉంటుంది అనమాట ఫిట్టింగ్. అండ్ ఇప్పుడైతే చూసారు కదా రెండు బ్లౌజులు కూడా ఈ కస్టమర్కి సేమ్ ఎలా బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలానే కావాలన్నారు కాబట్టి నేను సేమ్ పిన్ టు పిన్ అలానే మీకు కూడా చెప్పాను. అంటే మీకు కూడా ఇలా యూజ్ అవుతుంది. బిగినర్స్ అయితే ఈ విధంగా ఈ మెథడ్లో కట్ చేశారు అంటే పర్ఫెక్ట్గా మీకు వస్తుంది అనమాట. అంటే భయపడరు అనమాట, సెట్ అవుతుందో సెట్ అవ్వదో అన్న డౌటే వద్దు. ఎంతైతే ఖర్చు పెట్టామో అంతే ఖర్చుతో కుట్టుకుంటే చాలు. ఈరోజు మీకు యూస్ఫుల్గా ఉంటే వీడియోకి లైక్ ఇవ్వండి.